సృష్టిలో మానవ జన్మ గొప్పదన్నారు కానీ ఆ జన్మ ప్రారంభం గొప్పదని ఎవరూ చెప్పలేదు ఆడదే ఆధారమని కథ ఆడనే ఆరంభమని ఒక కవి అంటే మనిషి జన్మ కోతి నుండి ప్రారంభమని ఒక శాస్త్రవేత్త అన్నాడు రోటిలో వేసి రోకటితో దంచినా మూర్ఖుని మూఢత వదలదన్నట్లు ఎన్నిసార్లు చెప్పినా ఎప్పటికీ పరిపూర్ణ జ్ఞానం పొందలేని మూర్ఖులైన ఈ ప్రపంచ చరిత్రకారులను శాస్త్రవేత్తలను సవాలు చేస్తూ మనిషి ప్రారంభం పరమాత్ముడే అని చాటి చెప్పే ఈ పాటను తిలకించండి ఆడదే न कथा అక్కడమే మార్పు చెంది మనిషి ఏక కణము బహు కణము నిన్న జీవి ప్రౌఢ జీవిందొక సిద్ధాంతమా అది మనిషికి వేదాంతమా చదపట్టిన చరిత్ర పుటలు చెప్పే చోద్యం ఈ కథ మనుషులు చెప్పిన కల్పిత కథలే పుస్తకాలుగా మారేగదా బైబిలు సవాలుకు నిలిచే తప్పో దానికి మార్కటమే మార్పు చెంది మనిషి రూపమయ్యింద ఏక కణము బహు నిన్న జీవి ప్రౌఢ జీవి నోడే కేసులో సాక్షతాడు ముందు వెనుక తెలియనోడు నోడు చరిత్ర ఎలా రాస్తాడు నాదిరాయి వేసినప్పుడు శూన్యంలు ఒదిగినప్పుడు జగతి జననం ఆరంభం అద్వితీయుడే ఆధారం సిద్ధాంతం హెరిడోట శ్రాద్ధాంతం శాస్త్రమా నువ్వెంత నీ చరిత్ర నిజమెంత శాస్త్రమా చరిత్ర నిజమెంత మర్కటమే మార్పు చెంది మనిషి రూపమయ్యింత ఏక కణము బహు నిన్న జీవి ప్రౌఢ జీవి శాస్త్రవేత్త ఎవడు చరిత్రకారుడు వాడికి సరిపోయిన బాణం ఈ వేళ నాకు బాణం దొరికింది సంతోష్ చరిత్రకారుల తీసి నడి రోడ్డు మీద నిలబెడుతుంది బిల్లునికి బిగిస్తాను శత్రువు గుండెలు చీల్చాలి చరిత్ర పుటలు చినిగిపోవాలి చరిత్ర పుటలు చినిగిపోవాలి ్రతికి ఉన్న జీవికి వేల ఏండ్లు చూపించి విఫలమైన కార్బండేటింగ్ జీవి చెప్పగలరా నీటి నుండి పక్షి పుట్టే జంతు జాతి జలచరములు దేనికవే జన్మించే విలువే లేని సిద్ధాంతం విలువారికవిషతుని వాడు అంతయు కలిగించినవాడు వాస్తవానే రాసాడు వ్యాజ్యమాడు అన్నాడు చరిత్ర జరిగినట్టు రానా దగ్గరికి నాకళ్ళ నిర నిẤర్పస్తానుకు చరిత్ర ఏంటా అక్కటమే చెంది మనిషి రూపమయ인다 ఏకకణము బహుకణము నిన్న జీవి ప్రౌడ జీవి

శాస్త్రమాను వెంత నీ చరిత్ర నిజమెంత శాస్త్రమాను వెంత నీ చరిత్ర నిజమెంతకటమే మార్పు చెంది మనిషి రూపమయ్యింద ఏక కణము బహు కణము జీవి ప్రౌఢ జీవి క్రీస్తు కొరకు దేవుని కొరకు ఎన్నో పాటలు రచించి క్రైస్తవ సంగీత సాహిత్య ప్రపంచంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందిన మహనీయులు సంగీత సింహ కింగ్ జాన్సన్ విక్టర్ గారు ఆయన పంచిన సంగీత సాహిత్య జ్ఞాన సంపదకు బదులుగా బంగారు వజ్ర వైడూర్యాలను ఇవ్వలేను గాని నేను రచించిన మర్కటమే అను ఈ పాటను కింగ్ జాన్సన్ విక్టర్ గారికి అంకితమిస్తున్నాను ఇదే నేను ఆయనకిచ్చే ఘన నివాళి అన్నయ్య థ్యాంక్ యూ